మిత్రులారా నమస్తే. ఇవాళ శ్రీ శంకరాచార్య విరచిత శ్రీ దక్షిణామూర్తి స్తోత్రంలోని మిగిలిన 7, 8, 9, 10 శ్లోకాలను పారాయణ చేసుకుని వాటి భావాలు తెలుసుకొని సంపూర్ణంగా శ్రీ దక్షిణామూర్తి అనుగ్రహానికి పాత్రలమయ్యే ప్రయత్నం చేద్దాం. మొదట శ్లోకాల పారాయణం.
బాలాదిష్యపి జాగ్రదాదిషు తథా సర్వాస్వవస్థాస్వపి వ్యావృత్తా స్వనువర్తమానమహమిత్యంతః స్ఫురంతం సదా స్వాత్మానం ప్రకటీకరోతి భజతాం యో ముద్రయా భద్రయా తస్మై శ్రీ గురుమూర్తయే నమ ఇదం శ్రీ దక్షిణామూర్తయే. విశ్వం పశ్యతి కార్యకారణతయా స్వస్వామి సంబంధతః శిష్యాచార్యతయా తథైవ పితృపుత్రాద్యాత్మనా భేదతః స్వప్నే జాగ్రతి వాయ ఏష పురుషో మాయా పరిభ్రామితః తస్మై శ్రీ గురుమూర్తయే నమ ఇదం శ్రీ దక్షిణామూర్తయే. భూరంభాంస్యనలో నిలోంబరమహర్నాథో హిమాంసుః పుమాన్ ఇత్యాభాతి చరాచరాత్మకమిదం యస్యైవ మూర్త్యష్టకం నాన్యత్ కించన విద్యతే విమృశతాం యస్మాత్ పరస్మాత్ విభోః తస్మై శ్రీ గురుమూర్తయే నమ ఇదం శ్రీ దక్షిణామూర్తయే. సర్వాత్మత్వమితి స్ఫుటీకృతమిదం యస్మాదముష్మిన్ స్థవే తేనాస్య శ్రవణాత్ తదర్థమననాధ్యానాచ్చ సంకీర్తనాత్ సర్వాత్మత్వమహావిభూతి సహితం స్వాదీశ్వరత్వం స్వతః సిద్ధే తత్పునరష్టధా పరిణతం చ ఐశ్వర్యమవ్యాహతం.
మిత్రులారా, భావాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. బాలాదిష్యపి జాగ్రదాదిషు తథా సర్వాస్వస్థాస్వపి. మానవుడి యొక్క జీవితంలో ప్రధానంగా 4 దశలు కనిపిస్తాయి. బాల్యం, కౌమారం, యవ్వనం, వార్ధక్యం. ఈ దశల్లో కానీ జాగ్రదాదిషు అలాగే 3 అవస్థలు కనిపిస్తాయి. ఏమిటవి? జాగ్రత్త, స్వప్న, సుషుప్తి. ఈ అవస్థల్లో కానీ సర్వాస్వస్థాస్వపి, ఈ అన్ని అవస్థల్లో కూడా వ్యావృత్తాస్వనువర్తమానమహమిత్యంతః స్ఫురంతం సదా, మారనటువంటిది. ఈ అవస్థలన్నీ మారుతూ ఉన్నాయి, దశలు మారుతూ ఉన్నాయి. బాల్యం నుంచి కౌమారం, కౌమారం నుంచి యవ్వనం, యవ్వనం నుంచి వార్ధక్యం.
అట్లాగే జాగ్రత్త నుంచి స్వప్నం, స్వప్నం నుంచి సుషుప్తి, ఇట్లా దశలు మారుతూ ఉన్నాయి, అవస్థలు మారుతూ ఉన్నాయి, కానీ వ్యావృత్త మారుతూ ఉన్నాయి. స్వనువర్తమానం మారనిది ఒకటి ఉంది. అహం ఇత్యంతః స్ఫురంతం సదా, ఎల్లప్పుడూ అది మనలో స్ఫురిస్తూ ఉంటుంది. ఏమిటది? అహం ఇతి, నేను. అవస్థలు మారుతూ ఉన్నాయి, దశలు మారుతూ ఉన్నాయి, కానీ మారనిది ఒక్కటే, నేను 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 అనేటటువంటి ఆ చైతన్యం మాత్రం మారకుండా అన్ని దశల్లోనూ, బాల్యంలో నేనే, యవ్వనంలో నేనే, వార్ధక్యంలో నేనే, స్వప్నావస్థలో నేనే, జాగ్రత్తావస్థలో నేనే, సుషుప్త్యావస్థలోనూ నేనే.
స్వాత్మానం ప్రకటీకరోతి భజతాం యో ముద్రయా భద్రయా.
ఆ ఏదైతే ఆ మారనటువంటి నేను అనేటటువంటి ఆ చైతన్యం ఉందో, ఆ నేను, ఆ నేనుకు ఆత్మ కారణమైనటువంటి మూలమైనటువంటి ఆ చైతన్యం, ఆ ఏకీకృతమైనటువంటి ఆత్మస్వరూపాన్ని ప్రకటీకరోతి, ప్రకటిస్తాడు భగవంతుడు. ఎప్పుడు? భజతాం యో mudraya bhadraya. మనం పరమేశ్వరుని భజించినప్పుడు యో mudraya bhadraya, శుభంకరమైనటువంటి ముద్ర ద్వారా, ఈ చిన్ముద్ర ద్వారా, ఇది త్రిగుణాత్మకమైనటువంటి జగత్తు, సత్వ రజస్తమో గుణమైనటువంటి ఈ జగత్తులో జీవుడు ఈ భగవంతుణ్ణి చేరుకున్నప్పుడు అన్నీ కూడా సర్వం తానే. జీవుడు జీవ భగవంతుడు, జీవుడు భగవంతుడు ఐక్యం అవటం, అంతా తానే, తానే బ్రహ్మస్వరూపం అని తెలుసుకోవడం, అలాంటి బ్రహ్మజ్ఞానాన్ని ప్రసాదించేటటువంటి గురుస్వరూపమైన దక్షిణామూర్తికి నమస్కారం.
విశ్వం పశ్యతి కార్యకారణతయా స్వస్వామి సంబంధతః.
viswam pasyati, ఈ విశ్వాన్ని చూస్తూ ఉన్నాం. కార్యకారణతయా స్వస్వామి సంబంధతః, కార్యకారణం కాజ్ అండ్ ఎఫెక్ట్, కార్యం కుండ, కారణం మట్టి. ఇలాంటి దృష్టితో, ఈ ద్వయ దృష్టితో చూస్తున్నప్పుడు స్వస్వామి సంబంధతః, స్వస్వామి సేవకుడు యజమాని సంబంధం, శిష్యాచార్య శిష్యుడు గురువు సంబంధం, శిష్యాచార్యతయా తథైవ పితృపుత్రాద్యాత్మనా భేదతః, పితృపుత్ర తండ్రి కొడుకు, ఇలాంటి ఈ భేదాల్ని రెండుగా చూసేటటువంటి స్వప్నే జాగ్రత్తి వాయ ఏష పురుషో మాయా పరిభ్రామితః. స్వప్న ప్రపంచంలో కానీ జాగ్రత్తావస్థలో కానీ పురుషో మాయా పరిభ్రామితః, ఈ జీవుడు మాయా పరిభ్రామితః ఆవరించినటువంటి మాయ వల్ల ఇలా కార్యకారణ దృష్టితో రెండుగా చూస్తూ ఉన్నాడు. అలాంటి దృష్టిని పోగొట్టి మనకు అద్వైతం, తానే బ్రహ్మై ఉన్నాడు, బ్రహ్మమే తానై ఉన్నాడనేటటువంటి అద్వైత జ్ఞానాన్ని ప్రసాదించేటటువంటి ఆ గురుస్వరూపమైన దక్షిణామూర్తికి నమస్కారం.
భూరంభాంస్యనలో నిలోంబరమహర్నాథో హిమాంసు పుమాన్.
భూహు భూమి, అంభాంసి జలం, అనలహ అగ్ని, అనిలహ వాయువు, అంబరం ఆకాశం. పంచభూతాలు వచ్చాయి. భూహు భూమి, అంభాంసి జలం, అనలం అగ్ని, అనిలం వాయువు, అంబరం ఆకాశం. అహర్నాథో, అహహ నాథ పగటికి నాథుడు, పగటికి రాజు సూర్యుడు. హిమాంసుహు చల్లటి కిరణాలను ప్రసరించేవాడు చంద్రుడు. పుమాన్ ఈ నేను అనేటటువంటి జీవుడు, పురుషుడు, నేను. ఇత్యాభాతి చరాచరాత్మకమిదం యస్యైవ మూర్త్యష్టకం. ఈ పంచభూతాలు, సూర్యుడు, చంద్రుడు, ఈ నేను అనేటటువంటి ఆ అహమనండి జీవుడు. ఇత్యాభాతి చరాచరాత్మకమిదం యస్యైవ మూర్త్యష్టకం. ఈ చరాచర జగత్తంతా కూడా ఈ 8 మూర్తుల చేత నింపబడి ఉంది. ఈ 8 రూపాల చేతనే, ఈ 8 చేతనే ఈ జగత్తు, చరాచర జగత్తంతా సృష్టించబడింది, ఆవరించబడింది, నిండి ఉంది. నాణ్యత్కించన విద్యతే విమృశతాం యస్మాత్ పరస్మాత్ విభోహో. విమృశతాం, ఎప్పుడైతే మనకు ఈ వివేకం కలుగుతుందో, నాణ్యత్కించన విద్యతే, ఆ భగవంతుడి కన్నా అన్యమైనది మరేదీ లేదు. యస్మాత్ పరస్మాత్ విభోహో, అంతా కూడా ఆ పరమాత్ముడే నిండి ఉన్నాడు. నాలోను ఈ జగత్తులోనూ అంతా పరబ్రహ్మమే నిండి ఉంది అనేటటువంటి ఆ జ్ఞానాన్ని ప్రసాదించే గురుస్వరూపమైనటువంటి దక్షిణామూర్తికి నమస్కారం.
సర్వాత్మత్వమితి స్ఫుటీకృతమిదం యస్మాదముష్మిన్ స్తవే.
సర్వాత్మత్వమితి స్ఫుటీకృతమిదం, అంతటా కూడా ఆత్మస్వరూపమే ఉంది అనేటటువంటి ఆ భావనన స్ఫుటీకృతం ప్రకటించడం. యస్మాద్ అముష్మిన్ స్థవే, ఆ పరమాత్ముడే ఈ సృష్టిలో నింపబడి ఉన్నాడు, అంతటా నిండి ఉన్నాడు. తేనాస్య శ్రవణాత్ తదర్థమననాత్ ధ్యానాచ్చ సంకీర్తనాత్. ఆ బ్రహ్మమే తానై ఉన్నాడనేటటువంటి ఆ భావాన్ని శ్రవణాత్ వినడం, తదర్థ మననాత్ ఆ భావాల్ని ఆ అర్థాన్ని మననం చేసుకోవడం, ధ్యానాత్ ధ్యానించడం, సంకీర్తనాత్ ఏదైతే ధ్యానించామో, ఏదైతే అహం బ్రహ్మాస్మి, నేనే బ్రహ్మనై ఉన్నాననేటటువంటి ఈ పరబ్రహ్మ జ్ఞానం ఉందో, ఈ బ్రహ్మ సాక్షాత్కార జ్ఞానాన్ని సంకీర్తనాత్ మన జీవితంలో, మన ఆలోచనల్లో, మన భావాల్లో నిరంతరం నింపుకొని పాడుకుంటూ సంకీర్తనం చేస్తే
సర్వాత్మత్వ మహావిభూతి సహితం స్వాదీశ్వరత్వం స్వతః.
ఆ మహావిభూతి సర్వాత్మత్వ, అంతా ఆత్మయే నిండి ఉంది అనేటటువంటి ఆ భావంతో నిండి ఉన్నప్పుడు స్వాదీశ్వరత్వం స్వతః, నీవే ఈశ్వరుడివి, నీవే ఈశ్వరుడిగా భావిస్తావు. స్వాదీశ్వరత్వం స్వతః, సాక్షాత్తు నీవే పరబ్రహ్మ స్వరూపమవుతావు. సిద్ధే తత్పునరష్టధా పరిణతం చ ఐశ్వర్యమవ్యాహతం. ఇంకేంటి మరి, ఇది ఫలశ్రుతి శ్లోకం అంటాం మనం. ఈ దక్షిణామూర్తి స్తోత్రాన్ని పారాయణం చేయడం వల్ల సిద్ధే తత్పునరష్టధా పరిణతం చ ఐశ్వర్యమయ్యా అవ్యాహతం, అక్షయమైనటువంటి ఐశ్వర్యం, అక్షయమైన ఐశ్వర్యం లభించటమే కాదు, ఐశ్వర్యం అంటే భగవంతుడి విభూతి. అలాగే అష్టధ అణిమాది సిద్ధులు, 8 సిద్ధులుగా చెప్తాం. అలాంటి అష్టసిద్ధులు, ఐశ్వర్యం అన్నీ కూడా ఆ దక్షిణామూర్తి మనందరికీ ప్రసాదిస్తాడు. కాబట్టి మనం ఈ జీవుడు ఆ పరబ్రహ్మ స్వరూపమే, ఆ భగవంతుడి స్వరూపమే అనుకున్నప్పుడు మన ఆలోచన విధానం మారుతుంది. ఈ సృష్టి అంతటా కూడా మనం ఆ పరబ్రహ్మనే దర్శించగలుగుతాం. మనం మన జీవితంలో ఎదగగలుగుతాం, ఆ పరమాత్మను చేరుకోగలుగుతాం. అలాంటి జ్ఞానం ఇచ్చినటువంటి దక్షిణామూర్తికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ మిత్రులారా, మరో మంచి కార్యక్రమంతో మళ్ళీ కలుద్దాం. శుభం భూయాత్. స్వస్తి.